విశాఖ ఉక్కు కార్మికులకు వెంటనే వేతనాలు చెల్లించాలని స్టీల్ సిఐటియు గౌరవ అధ్యక్షుడు అయోధ్యరాం డిమాండ్ చేశారు. ఉక్కు ప్రధాన పరిపాలనా భవనం సోమవారం కంచాలు కొడుతూ కార్మికులు మహిళలు ధర్నా చేశారు.
షోకాజ్ నోటీసులు ఎందుకు ఇచ్చారంటే పోలీసుల ప్రయోగం. ఎవరు భయపెడదాం అనుకుంటా ఉన్నాం? విశాఖ ఉక్కు చరిత్ర, పోరాటాల చరిత్ర. 32 మంది బలిదానంతో, ప్రాణత్యాగాలతో వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అయ్యా అధికారులారా, మేము పోరాడితే వచ్చింది ఈ ప్యాకేజీ. ఈ ప్యాకేజీ వస్తేనే మీరు వచ్చారు కూర్చున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎవరో దయతోనో దయాలక్షణాలతోనో ఈ ప్యాకేజీ రాలేదు. 140 కోట్ల మంది ప్రజానీకం పైన పార్లమెంటే చెప్పింది అమ్ముదాం మొత్తం అని చెప్పేసి. తెలుగు ప్రజల పోరాటానికి, తెలుగు ప్రజల సంఘీభావానికి, విశాఖ ఉక్కు తాలూకా భవిష్యత్తుకి, విశాఖ ఉక్కు తాలూకా సెంటిమెంట్కి తల వంచక తప్పలేదు ఈ పార్లమెంట్కి. అందుకే డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన డబ్బులు సక్రమంగా ఉపయోగించకుండా ఆ డబ్బులు తీసుకెళ్లి బ్యాంకులు కట్టుకున్నారు, రామెడలు కొంటా ఉన్నారు, ముడుపులు తీసుకుంటా ఉన్నారు. కాదని చెప్పగలరా? 3 ఫర్నెస్లు ఉంటే 2 ఫర్నెస్లు 15,000 టన్నులు వచ్చేది. మూడో ఫర్నెస్ స్టార్ట్ చేసింది కూడా అదే ప్రొడక్షన్ వస్తా ఉంది. కారకులు ఎవరు? ఇవన్నీ చెప్పకుండా వేలాది మంది ఉద్యోగుల్ని జీతాలు లేకుండా ఇబ్బంది పెడుతూ బ్యాక్డోర్ ప్రైవేటైజేషన్ పేరిట యూఐలు పిలుస్తూ ఆనందం పొందుతూ ఉన్నారే. ఈ యూఐలు కూడా స్థానిక ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ఢిల్లీ ప్రజాప్రతినిధుల వరకు పార్లమెంట్ సభ్యులందరూ కూడా బాధ్యత వహించాలి. స్థానికంగా ఉన్న ఉద్యోగులు పరిగినారు. ఉత్తరప్రదేశ్ నుంచి, జార్ఖండ్ నుంచి రోజు తీసుకొచ్చే ట్రైనింగ్ సెంటర్ సేఫ్టీ పాస్ చేస్తా ఉండి మీ కళ్ళు కనపడడం లేదా? 5,000 మంది 30 సంవత్సరాలు పనిచేసిన వర్కర్లను తొలగించేసి కొత్త వాళ్ళు తీసుకొచ్చి పనిలో పెడతారా? వాళ్ళు తీసుకెళ్లి ప్లాంట్ నాశనం చేస్తారా? వందలాది మంది కాంట్రాక్టర్లు పనిచేసే వాళ్ళు మీకు పనికి రాలేదా? 40 సంవత్సరాల పాటు ఈ స్వేదాన్ని నిర్మించినటువంటి ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, కాంట్రాక్టర్లు, నిర్వాసులు అనేక త్యాగాలతో కూడుకున్న ఈ ప్లాంట్ని ఏదో చేస్తామంటే మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తూ వెంటనే జీతాలు ప్రకటించాలని చెప్పేసి, జీతాలు ప్రకటించకపోతే బుధవారం ఉదయం వందలాది మంది సిఐటి కార్యకర్తలు ఇక్కడ బైఠాయించబోతా ఉన్నారు. దాన్ని మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి యాజమాన్యం వెంటనే జీతాలు ప్రకటించేటట్టు ఢిల్లీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఈ యాజమాన్యం కూడా సర్దుకుని వెళ్ళాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము సెలవు తీసుకుంటాం.
అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు సెయిల్లో బోనస్ కోసం చర్చలు జరుగుతూ ఉన్నాయి. 19వ తారీఖున బోనస్ విషయమే చర్చలు అన్నది మేనేజ్మెంట్ పిలిచింది. ఆ చర్చల్లో 40,500 రూపాయలు బోనస్ ఇవ్వాలని సెయిల్ కార్మికులు 19వ తారీఖున దేశవ్యాప్తంగా స్టీల్ పరిశ్రమలో ధర్నాలు చేస్తా ఉన్నారు, ర్యాలీలు చేస్తా ఉన్నారు, ఆందోళన చేపడతా ఉన్నారు. కానీ ఇక్కడ బోనస్ గత సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం బోనస్ గురించి కాదు కదా, జీతాలు చెల్లించకుండా యాజమాన్యం కావాలని చెప్పేసి కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉంది. దీన్ని స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ తీవ్రంగా ఖండిస్తా ఉంది.
బోనస్ అన్నది వాయిదా పడిన జీతం. ఈ వాయిదా పడిన జీతం ఇప్పించడంలో కూడా ఈ గుర్తింపు యూనియన్ అన్నది ఏం చేస్తా ఉందో తెలియని పరిస్థితి. గత సంవత్సరంలో బోనస్ ఇప్పించలేకపోయారు. ఈ సంవత్సరం బోనస్ చర్చలకు మీరు వెళ్తారా వెళ్ళరా? వెళ్తే కార్మికులకి బోనస్ ఇప్పిస్తారా లేరా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా స్టీల్ కార్మికులకి జీతాలు ఎప్పిస్తారని చెప్పేసి యాజమాన్యంతో మాట్లాడి చెప్పాల్సిన గుర్తింపు యూనియన్ ఎక్కడుందో కనిపించే పరిస్థితి అనేది లేదు. మొన్న జీతాలు చెల్లించమని చెప్పి యాజమాన్యం దగ్గర చర్చలకు వెళ్తే గుర్తింపు యూనియన్ నుంచి ఎంప్లాయ్ నెంబర్ లేనటువంటి గౌరవ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చర్చలకు వచ్చారు. ఆయన మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు. కానీ అక్కడ వెళ్ళినటువంటి అధ్యక్షులు ఐఎన్టీయూసీ నాయకుల మీద ఈరోజు చర్యలు తీసుకుంటున్నారంటే కనీసం చర్చలకు వెళ్ళే ధైర్యం కూడా లేనటువంటి గుర్తింపు నేను ఏం చేస్తామని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల తక్షణమే వేతనాలు చెల్లించాలి. లేని పక్షంలో ఏదైతే ఇందాక గౌరవ చెప్పినట్టు బుధవారం రోజు వేలాది మందితో సంతకాల సేకరణ జరిగింది. ఆ సంతకాల సేకరణ అన్నది తీసుకొచ్చి మీ యొక్క అడ్మిన్ బిల్లు ముట్టడించడానికి సిఐటి సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తూ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ జీతాల చెల్లింపు కోసం స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో తక్షణమే జోక్యం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. దేశంలో సీఎం రాజీనామా చేయాలి. దేశంలో సీఎం రాజీనామా చేయాలి. దేశంలో సీఎం రాజీనామా చేయాలి. జీతం బకాయిలు వెంటనే చెల్లించాలి. వెంటనే కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. జీతం బకాయిలు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి. జీతం బకాయిలు వెంటనే, జీతం బకాయిలు వెంటనే చెల్లించాలి. సీఎం వెంటనే రాజీనామా చేయాలి. సీఎం.